ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు నాచురోపతి విధానము అంటే డ్రగ్ లెస్ థెరఫీ అసలు ఏ మందులు మాకులు పసర్లు కషాయాలు పోతలు లేపనాలు ఏమీ లేకుండా న్యాచురల్గా జబ్బులు తగ్గించుకునే మార్గము అలాగే న్యాచురల్గా జబ్బులు రాకుండా రక్షించుకునే మార్గము ప్రివెన్షన్ కూడా ఇందులో చాలా చక్కగా ఉంటుంది అలాంటి నాచురోపతి విధానములో ఫాస్టింగ్ జూస్ ఫాస్టింగ్ ఫ్రూట్ ఫాస్టింగ్ అనే ఈ మూడు ట్రీట్మెంట్ లాగా థెరపీ లాగా పనికొస్తాయి అక్కడ కీమోథెరపీ మందులతో ట్రీట్మెంట్ చేస్తారు క్యాన్సర్స్ వచ్చినప్పుడు అట్లాగే యాంటీబయోటిక్ థెరపీ ఇట్లా రకరకాలుగా ప్రతి ఒక్క కోర్స్ ఏదైనా ఇచ్చారనుకోండి దాన్ని ఒక థెరఫీ అంటారు మెడిసిన్తో ఇచ్చే ట్రీట్మెంట్ థెరఫీ అంటారు కదా అట్లాగే ఇక్కడ ఫాస్టింగ్ థెరఫీ జ్యూస్ ఫాస్టింగ్ థెరఫీ ఫ్రూట్ ఫాస్టింగ్ థెరఫీ ఇవి న్యాచురల్గా జబ్బుల్ని తగ్గించడానికి ఉపయోగపడదు ఇవి న్యాచురోపతి ప్రిన్సిపల్స్ లో మెయిన్ అనమాట ఫాస్టింగ్ చేస్తే జబ్బులు తగ్గవు అనేది పూర్వం రోజుల్లో నేను ముప్పై ఏళ్ల క్రితం ఇట్లాంటి విషయాలన్నీ చెప్తే అందరు తిట్టేవారు మంత్రాలు చదివితే చింతకాలు రాలతాయా లంకణాలు చేస్తే పొట్ట మాడిస్తే రోగాలు తగ్గటానికి అందు లేకపోతే రోగం ఎట్టా తగ్గుతుంది అనుకునే సరే సత్యం ఎప్పుడైనా నిదానంగా తెలుస్తుంది కొంతమంది నా మాటల మీద విశ్వాసంతో ఫాలో అయిన వారికి ఎక్స్పీరియన్స్ ఎంత గొప్పది అని తెలిసి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ మారిపోతారు కొంతమంది డాక్టర్లు ఇట్లా ఫాస్టింగ్ రాంగ్ అనేసరికి ఇలాంటి వాటి వైపు వెళ్లకుండా వెనకడుగేసి ఉంటారు కానీ ఈ రోజుల్లో ఫాస్టింగ్ చేయటం అనేది మన బాడీ రిపేరు క్లీనింగ్ నాలుగైదు రెట్లు ఎక్కువ చేస్తుంది ఫాస్టింగ్ అనేది చాలా గొప్ప సైంటిఫిక్ హీలింగ్ మెకానిజం అని రుజువై నోబెల్ ప్రైజులు పొందటం జరిగింది కదా ఇప్పుడు అందరూ కామెంట్ చేయకుండా చాలా మంచిదని చాలామంది డాక్టర్లు కూడా ఫాస్టింగ్ చేస్తే మంచిదని ఇప్పుడు చెప్తున్నారు సత్యం ఇప్పటికి చాలా చాలామందికి మరి ఈ ఫాస్టింగ్ థెరఫీల్లో జ్యూస్ ఫాస్టింగ్ ఫ్రూట్ ఫాస్టింగ్ ఇళ్ళల్లో చేసుకోవచ్చు ఈ వాటర్ ఫాస్టింగ్ హనీ ఫాస్టింగ్ అనేది వన్ టూ డేస్ త్రీ డేస్ ఫోర్ డేస్ ఇంట్లో చేసుకోవచ్చు కానీ ఎక్కువ రోజులు చేయలేం కానీ మీ ఇంట్లో మీ ఆరోగ్య పరిరక్షణకు బాగా ఉపయోగపడి జ్యూస్ ఫాస్టింగ్ ఫ్రూట్ ఫాస్టింగ్ని మీరు ఎన్ని రోజులైనా చేసుకోవచ్చు పది రోజులు ఇరవై రోజులు నెల రోజులైనా చేసుకోవచ్చు దీన్ని చేయటం వల్ల మీకు ఎన్ని లాభాలు వస్తాయో ఎలా చేయాలో నేను చెప్తాను ఈ జ్యూస్ ఫాస్టింగ్ ఫ్రూట్ ఫాస్టింగ్ని మనం కాంబినేషన్లో చేసుకోవచ్చు అనమాట మీరు ఒక పది పదిహేను రోజులైనా సరే ఇరవై రోజులైనా జ్యూస్ ఫాస్టింగ్లో ఉండొచ్చు ఎలా ఉండొచ్చు ఉదయం ఎనిమిది గంటలకి ఒక గ్లాస్ వెజిటబుల్ జ్యూస్ తాగారనుకోండి పదకొండు గంటలకు ఒక గ్లాసు బత్తా జ్యూస్ తాగండి త్రీ హండ్రెడ్ ఎంఎల్ త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంఎల్ కాస్త ఏ రెండు గంటలకు అట్లటప్పుడు ఏదన్నా షుగర్ కేన్ జ్యూస్ తాగండి సాయంకాలం ఐదు గంటలకి ఎప్పుడన్నా ఒక గ్లాసు పుచ్చకాయ జ్యూస్ తాగండి ఈవినింగ్ మరొకసారి ఏదైనా మ్యాంగో జ్యూస్ కానీ పైనాపిల్ జ్యూస్ కానీ కర్బోజ్ ఇట్లా కాంబినేషన్ జ్యూస్ కానీ ఏదైనా తీసుకోండి ఇట్లా ఐదు సార్లు జ్యూసులు తేనె గలుపుకు త్రాగుంటే జ్యూస్ ఫాస్టింగ్ పళ్ళ రసాలు వెజిటబుల్ జ్యూసులు వీటితోనే ఉంటాం ఇక రోజుల్లో రసాలు తప్పక ఏమి తీసుకోకుండా ఉంటే జ్యూస్ ఫాస్టింగ్ ఇలా మీరు జ్యూస్ల ద్వారా సూక్ష్మ పోషకాలు యాంటీ ఆక్సిడెంట్స్ మైక్రోన్యూట్రియంట్స్ ఇది మంచి ఫైబర్ ఇవన్నీ బాగా వెళుతుంటాయి అనమాట అందుకని ఇవన్నీ కూడా గుడ్ బ్యాక్టీరియాలను పెంచడానికి ఇమ్యూనిటీని బాగా బూస్ట్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి జ్యూస్ ఫాస్టింగ్లు మీరు పది రోజులు ఇరవై రోజులని చేసుకోవచ్చు సైడ్ ఎఫెక్ట్స్ రావు అన్ని పోషకాల లవణాలు బాగా అందితే కాబట్టి ఇబ్బంది ఉండదు ప్రతి మూడు గంటలకి రెండున్నర గంటలు తాగుతున్నా కాబట్టి ఆకలి ఉండదు ఇతర సమయాల్లో నీళ్లు తాగుతూ ఉంటాం ఇక ఆహారం ముట్టం ఇక ఫ్రూట్ ఫాస్టింగ్ అంటే ఎనిమిది తొమ్మిది గంటల మధ్యలో బ్రేక్ఫాస్ట్లో నాలుగైదు రకాల ఫ్రూట్స్ లంచ్ వన్ టు టూ మధ్యలో నాలుగు రకాల ఐదు రకాల ఫ్రూట్స్ ఈవినింగ్ కూడా నాలుగైదు రకాల ఫ్రూట్ సిక్స్ ఓ క్లాక్ అలా తీసుకుంటాం ఇట్లా మూడు పూట్ల ఫ్రూట్ డైట్ తీసుకుని ఉంటే దాన్ని ఫ్రూట్ ఫాస్టింగ్ అంటారు ఈ జ్యూస్ ఫాస్టింగ్ ఫ్రూట్ ఫాస్టింగ్ ఇట్లా మీరు ఫ్రూట్ ఫాస్టింగ్ వారం పది రోజులైనా చేసుకోవచ్చు జ్యూస్ ఫాస్టింగ్ పది పదిహేను రోజులైనా చేసుకోవచ్చు లేకపోతే ఒక నెల ఉండాలి ఓ పదిహేను రోజులు ఇరవై రోజులు జ్యూస్ ఫాస్టింగ్ చేసి ఒక పది రోజులు ఫ్రూట్ ఫాస్టింగ్ చేయండి ఫార్టీ ఫైవ్ డేస్ కూడా చేయచ్చు లేకపోతే కార్తీక మాసం వస్తుంది అప్పుడు కార్తీక మాసం నెలంతా నేను ఒక ఇరవై రోజులు జ్యూస్ ఫాస్టింగ్ చేసి ఒక పది రోజులు ఫ్రూట్ ఫాస్టింగ్ చేస్తానని నియమం పెట్టుకోండి శ్రావణ మాసం అట్లా లేకపోతే ధనుర్మాసం అట్లా మంచి రోజులల్లో మీరు ఎట్లా పెట్టుకున్నారనుకోండి చాలా మంచిది అనమాట ఏ మాసం కాకపోయినా సరే హెల్త్ కోసం నేను పెట్టుకుంటానంటే ఒక నెల అంతా పెట్టుకోండి జ్యూస్ ఫాస్టింగ్ ఫ్రూట్ ఫాస్టింగ్ ఇలా జ్యూస్ ఫాస్టింగ్ ఫ్రూట్ ఫాస్టింగ్ చేస్తే ఏమి లాభాలు వస్తాయి ముఖ్యంగా మనం ఈ నెల రోజులు చేస్తే నెల రోజులు ఉడికిన ఆహారం లోపలికి వెళ్ళటల్లా అంటే ఉడికితే పోషకాలు పోతాయి మరి పోషకాలు పోకుండా న్యాచురల్గా సూక్ష్మ పోషకాలు మెయిన్గా వెళుతున్నాయి ఇక్కడ అందుకని లాభాన్ని కలిగించే ఆరోగ్యాన్ని ప్రసాదించే సూక్ష్మ పోషకాలు దండిగా అందుతాయి వాడి ఇమ్యూనిటీకి సంబంధమైన ఇక రెండోది ఈ జ్యూస్ ఫాస్టింగ్ ఫ్రూట్ ఫాస్టింగ్ ద్వారా ఆయిల్ సాల్టు షుగరు అట్లాగే ఇక మిర్చి మసాలాలు ఏమీ వెళ్ళటల్లా కాబట్టి బాడీ ఇరిటేషన్ అసలు ఉండదు అందుకేంత హాయిగా మోషన్ ఎంత బాగా స్మెల్ లేకుండా అవుతుందో యూరిన్ స్మెల్ ఎట్లా తగ్గుతుందో నోరు స్మెల్ ఎట్లా తగ్గుతుందో ఇవన్నీ మీకు ఎక్స్పీరియన్స్ అవుతాయి బ్యాడ్ అంతా క్లీన్ అయిపోతుంది ఇక్కడ బ్యాడ్ ఫుడ్ కాబట్టి మజిల్ స్టిఫ్నెస్ తగ్గుతుంది బాడీ ఫ్లెక్సిబిలిటీ భలే పెరుగుతుంది సాల్ట్ ఆయిల్ మానేసినందువల్ల పొట్టా ప్రేగులు ఇరిటేషన్ తగ్గుతుంది మైండ్కి కామ్గా కూల్గా అనిపిస్తుంది నిద్ర బాగా పడుతుంది అంటే ఈ జ్యూస్ ఫాస్టింగ్ ఫ్రూట్ ఫాస్టింగ్ వల్ల ఇక మూడవది అసలు ప్రేగులు బాగా క్లీన్ అయిపోయి ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గి ఇమ్యూనిటీ ప్రేగుల్లో బాగా పెరుగుతుంది ఇది చాలా బెనిఫిట్ అనమాట ఇక నాలుగో తీసుకుంటే బాడీలో ఉన్న ఎరువులు పురుగు మందులు కలర్స్ ఫ్లేవర్స్ ప్రిజర్వేటివ్స్ ఇన్నాళ్ళు మింగిన మందుల ద్వారా వచ్చిన దోషము ఇవన్నీ డీటాక్స్ అయిపోయి శుభ్రంగా నెల రోజుల్లో పండగ భూజు దులిపి తెలుగు శుభ్రమైనప్పుడు అవన్నీ కొన్ని సంవత్సరాలు నెల నుంచి పేర్కొని వాష్ అవుట్ అయిపోతాయి ఈ లాభం వచ్చేస్తుంది ఈ జ్యూస్ ఫాస్టింగ్ ఫ్రూట్ ఫాస్టింగ్ చేయటం ద్వారా ఒక ఏడెనిమిది కేజీలన్న ఒక పదిహేను కేజీలు ఇరవై కేజీలు మీరు ఎక్కువ ఉన్నారు ఆ ఇరవై కేజీలు ఎక్కువ ఉన్న వారికి ఏడెనిమిది కేజీలు వెయిట్ లాస్ ఇలా జరుగుతుంది కొంతమంది పాతి ముప్పై కేజీలు ఎక్కువ ఉంటారు వంద కేజీలు పైబడి ఉంటారు వాళ్ళు పది కేజీలు సుమారుగా జ్యూస్ ఫాస్టింగ్ ఫ్రూట్ ఫాస్టింగ్లో తగ్గిపోతారు ఆ వెయిట్ లాస్ హెల్దీగా జరుగుతుంది ఫ్యాటీ లివర్ కూడా బాగా తగ్గుతుంది ఎందుకంటే ఈ జ్యూస్ ఫాస్టింగ్ ఫ్రూట్ ఫాస్ట్లో ఇంకెక్కడ ఫ్యాట్ లేదు కదా కార్బోహైడ్రేట్స్ కూడా ఎక్కువ ఉండవు కాబట్టి లివర్ స్టోర్డ్ ఫ్యాట్ అంతటిని బర్న్ చేసేసి అది తగ్గిచ్చేసేసుకుంటుందని దీనితో పాటు కొవ్వు కానీ కొలెస్ట్రాల్ కానీ ట్రైగిలిజరేట్స్ కానీ బ్లడ్లో ఇలాంటివి ఉన్నా కానీ ఈ హెచ్డిఎల్ ఎల్డిఎల్ రేషియోలు కానీ ఇవన్నీ కరెక్ట్గా నార్మల్ అయిపోతాయి యూరిక్ యాసిడ్ కూడా శుభ్రంగా తగ్గిపోతుంది దీనికి ఇట్లా చేస్తుంటే స్కిన్ డిజార్డర్స్ ఉన్న దద్దలు ఉన్న బాడీలో కాస్త ఎక్కడైనా పిగ్మెంటేషన్ వచ్చి ఇబ్బందిగా ఉన్నా అవన్నీ క్లీన్ అవుతాయి బ్యాక్టీరియల్ ఇన్ఫ్లమేషన్స్ కానీ ఫంగల్ ఇన్ఫ్లమేషన్స్ కానీ వైరల్ బ్యా ఇన్ఫెక్షన్స్ కానీ ఏమైనా వచ్చున్నా అవన్నీ ఇంతకాలం బాడీలో ఏమైనా ఉంటే కూడా అవన్నీ వాష్ అవుట్ అవుతుంటాయి అనమాట అందుకని ఇమ్యూనిటీ బాగా డబుల్ స్పీడ్లో మీకు యాక్టివ్ అవుతుంది అందుకని కాంతివంతంగా రక్తవంత శుద్ధి స్కిన్ గ్లో పెరుగుతుంది ఎన్ని బెనిఫిట్స్ వస్తాయి ఇట్లా కనుక మీరు చేయగలిగి అంటే వెయిట్ లాస్ ఫ్యాట్ లాస్తో పాటు ఇన్ని ఫలితాలను మీరు అద్భుతంగా పొందొచ్చు ఇతర జాయింట్ పెయిన్స్ ఉన్నా మజిల్ పెయిన్స్ ఉన్నా ఆట్యూమిన్ డిజార్డర్స్ ఉన్నా మరి ఎగ్జిమ్ అలాంటి సోరియాసిస్ లాంటి చర్మ వ్యాధులు ఉన్నా ఈ జ్యూస్ ఫాస్టింగ్ ఫ్రూట్ ఫాస్టింగ్ అనేది చాలా మంచిది అనమాట అందుకని ఇప్పుడు కార్తీక మాసం మరి దగ్గరలో ఉంది కదా అలాంటప్పుడు కార్తీక మాసం టైంలో కూడా మీరు చేసుకోవచ్చు అది ఇది అయిపోతుంది ధనుర్మాసం ఇంకా అయిపోతుంది ఇంకొకసారి ఎప్పుడన్నా కానీ అలా ఒక మాసం అంతా పెట్టుకోండి చాలా మంచిది ఇరవై ఒక్క రోజుల పాటు మనం ఏదన్నా చేసామంటే అది ఇష్టంగా మారిపోతుందట జ్యూసులు ఫ్రూట్స్ మీకు ఇష్టంగా అయిపోతాయి ఐ మీకు అలర్జీలు రావు పడతాయి బాడీకి అడ్జస్ట్ అయిపోయి మంచిగా జ్యూసెస్ ఫ్రూట్స్తో ఫుల్గా బాడీ చేంజ్ అవుతుంది అనమాట అందుకని మదర్ నేచర్ ఇచ్చిన ఫ్రూట్స్తో మరి వెజిటబుల్ జ్యూసెస్తో ఇట్లాంటి ఫాస్టింగ్ చేయటం మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం